వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు చీకొట్టినా కొందరు అధికారుల్లో ఇంకా మార్పు రావడం లేదని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత చెప్పారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో నిర్వహించిన మహానాడులో మంత్రి సవితతో పాటు ఇతర నేతలు పాల్గొన్నారు. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. వైసీపీ నాయకులు దాడులు చేసినా టీడీపీ కార్యకర్తలపైనే కేసులు పెడుతున్న పరిస్థితి ఉందని ఎమ్మెల్యే సునీత సభలో పేర్కొన్నారు. వైసీపీ కండువాలు కప్పుకున్న అధికారులు మారాల్సి ఉందన్నారు.
ఐదు సంవత్సరాలు పోరాడిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తన కుటుంబంతో సమానంగా చూసుకుంటున్నారన్న విషయం తెలియజేస్తున్నాం. మాజీ ఎంపీ గారు మరి పల్లె రఘునాథ్ రెడ్డి గారు, తిప్పేస్వామి గారు ప్రతిపాదించిన ప్రతి ప్రతిపాదనని మనం మహానాడులో పెట్టుకొని ఖచ్చితంగా, ఎందుకంటే అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పోలీసులు కూడా ఒక్కసారి తెలుసుకోండి. నేను అందరీ నేను అనను, కొంతమందిని కూడా చెప్తున్నాం, ఇంకా ఆ ముసుగులోనే ఉన్నారు. ఆ ముసుగు కూడా మీరు కూడా తొలగించాలని ఆ సోదరులు కూడా నేను తెలియజేస్తున్నాం. అధికారులు కూడా చాలా మంది, ఇంకా చాలా మంది ఆఫీసర్లు కూడా చేంజ్ చేసుకోలేకపోయినాం. ఇంకా ఇంకా వైఎస్ఆర్ కండవాలు కప్పుకొనే పని చేస్తున్నారమ్మా మంత్రి గారు. ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు ఎక్కడ పోయినా వాళ్ళకి ఏమి పనులు కాలేదని తిరిగి మళ్ళీ మన దగ్గరకు కూడా వస్తున్న విషయం మంత్రి గారి దృష్టి కూడా మీ అందరి ద్వారా ఆమె కూడా మేము తెలియజేస్తున్నాం.